Hi hello guys, welcome back to our channel. నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వెహికల్స్ కొంటున్నారో, అంటే కార్లు కానివ్వండి, అలాగే టూ వీలర్ వెహికల్స్ కానివ్వండి, ఏవైనా కానీ సరే, ఎటువంటి వెహికల్స్ అయినా కానీ సరే మీరు వాడుకోవడానికి కొంటున్నారో వాటికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది అయితే చేంజ్ చేయడం అయితే జరిగిందనమాట. అది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏంటి అండ్ ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే, అయితే వీడియోలోకి వెళ్తే కనుక అయితే వీడియోలోకి వెళ్తే కనుక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కార్లు కొన్నా కానీ సరే, అలాగే బైకులు కొన్నా కానీ సరే, ఈ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ, అంటే మీ ఓన్గా ఏవైనా కానీ సరే వెహికల్స్ కొని యూజ్ చేసుకునేటట్లయితే మీరు ఇక్కడ నుంచి అయితే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక్కడ మీరైతే షోరూమ్ వాళ్ళే రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, అయితే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైనా కానీ సరే ఫస్ట్ మీరు టూ వీలర్ కానివ్వండి, అలాగే ఫోర్ వీలర్ కానివ్వండి, మీరు ఎక్కడైతే ఏ షోరూంలో అయితే తీసుకుంటారో ఆ షోరూమ్ వాళ్ళే ఈ మనకి ఆర్టీఓ వెబ్సైట్ అని మీకు ఆర్సీ రిజిస్ట్రేషన్ అనేది అయితే అప్లోడ్ చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికోసం ఫస్ట్ వాళ్ళు మనకి ఈ ఓన్లీ మన డాక్యుమెంట్స్ అనేది తీసుకొని తర్వాత ఈ ఇప్పుడు ఎన్ఓసి వచ్చిందా రాలేదా, లేదా మీ డౌన్ పేమెంట్ ఎంత కట్టారు ఏందనేది దాన్ని చూసుకొని మీరు అక్కడనే మీకు మీ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఏదైనా కానీ సరే అక్కడే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఫస్ట్ వచ్చేసి మనకి ఎన్ఓసి అయితే ఇస్తారు. అంటే ఎన్ఓసి అని అంటే తర్వాత మనకి టీఆర్ నెంబర్ అనేది అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి టీఆర్ నెంబర్ మనకి ఫైనాన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత టీఆర్ నెంబర్ వస్తుంది. టీఆర్ నెంబర్ వచ్చిన తర్వాత మనకి వన్ వీక్లోనే మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇది only two wheeler four wheeler వరకు అంటే కమర్షియల్ వన్ వరకే అనమాట. మీరు అలా కాకుండా మీరు ట్యాక్సీ ప్లేట్ కానీ ఏవైనా ఎల్లో ప్లేట్స్ ఏవైనా తీసుకునేటట్లయితే ఖచ్చితంగా మీరైతే ఆర్టీఓ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ ఎల్లో ప్లేట్స్ కాకుండా ఓన్లీ వైట్ ప్లేట్ మీరు ఓన్గా ఇంట్లో వాడుకోవడానికి ఏ వెహికల్స్ కొన్నా కానీ సరే మీరు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదనమాట. ఏ షోరూంలో అయితే మీరైతే తీసుకుంటారో అదే షోరూమ్ వాళ్ళైతే గవర్నమెంట్ యొక్క ఆర్టీసీ వెబ్సైట్లోనే ఆర్టీఓ వెబ్సైట్లోనే వాళ్ళైతే మీకు యాడ్ చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీనికోసం మీరు మీ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దానికి మీరు ఒక ఆధార్ ప్రూఫ్ అనేది అయితే మీ ఆధార్ కార్డ్ అయినా లేదా రేషన్ కార్డు అయినా చెప్తే ఓటర్ ఐడి అయినా సరే మీ ఆధార్ మీ అడ్రస్ ప్రూఫ్స్ అనేది అయితే అక్కడైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching.